పావని గౌడ్ కోసం నోరు ఎక్కువ లేచిందనుకో బిడ్డ నాలుక జీరేస్తా. ఏమనుకుంటున్నావు? ఏం నీకు నోటికి హద్దుబద్దు లేదా? ఎట్లనో మీ సీఎంకు లేదు, ఆయనకు ఒక పదవి ఉంది కాబట్టి ఒక హద్దుబద్దు లేదు, కానీ నీకన్నా ఉండాలి. ఒక ఆడదాన్ని ఒక ఆడదాన్ని అంత నీచంగా విమర్శిస్తే ఏమన్నది పావన్ గౌడ్? ఆ బాపు కేసీఆర్ గారు ఇన్నేళ్ల నుండి ఏడున్నావు నువ్వు? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కేసీఆర్ గారిని బాపు కేసీఆర్ గారని ప్రవచిస్తారు, కేసీఆర్ గారిని బాపు కేసీఆర్ గారు అని అన్నది, దాంట్లో తప్పేముంది? ఆ అద్దెకు తెచ్చిన మరి నువ్వు అద్దెకు తెచ్చుకున్నావా? మళ్ళీ నీ రేవంత్ రెడ్డి సోనియమ్మ మాయమ్మ సోనియమ్మ మాయమ్మ అని అంటున్నాడు, మళ్ళీ వాళ్ళ రేవంత్ రెడ్డి అమ్మ ఎంత ఏడవాలా? మళ్ళీ అద్దెకు తెచ్చుకున్నాడా? ఆ రోజేమో బలిదేవత అన్నాడు, ఇప్పుడు బంగారు దేవత అయ్యిందా మీకు? ఆ బంగారు దేవతని మట్టి దేవతగా చేసి మార్చి ఈడ సచివాలయంలో పెట్టిర్రు. మేమేమనాలే? అద్దెకు తెచ్చుకున్నారా సోనియమ్మని మీరు? మాకు మాటలు రావనుకుంటున్నావు బిడ్డ సంధ్యా రెడ్డి, నువ్వు రెడ్డి ఉండొచ్చు, నీ జాగాలు నువ్వు మర్యాదగా ఉండు, మాట్లాడు. నువ్వు రాజకీయం కోసం మాట్లాడు, నువ్వు ఉన్న పదవి కోసం మాట్లాడు. ఏదన్నా ఉంటే అది అట్లా కాదు ఇట్లా అని ఒక పెద్దదానివి, మాకంటే పెద్దదానివి, మేము రెస్పెక్ట్ ఇస్తాము. కానీ నువ్వు ఇంత నీచంగా మాట్లాడినాక నీకు రెస్పెక్ట్ ఇవ్వడం అయితే కాదు. కానీ యావత్ తెలంగాణ చూస్తుంది ఆమె మాటలకు. మాట్లాడితే మైకు మళ్ళా నువ్వు కేటీఆర్ని ఏమన్నావు, రామన్నని ఏమన్నావు నువ్వు జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో? అరే కేటీఆర్ నీ స్థాయి ఉన్నదే, నీ స్థాయి అది, నువ్వు ముందు నేర్చుకో మాటలు ఎట్లా మాట్లాడు. కేసీఆర్ గారిని ఏమన్నావు, ఏమని విమర్శించినావు? ఇదే హరీష్ అన్నని ఏమని విమర్శించినావు? ఇదే కవితక్కని ఏమని విమర్శించినావు? మాట్లాడితే ఆమె పెళ్లి తీస్తావు ఎందుకు? కవితక్క పెళ్లిలో ప్లేట్లు కడగనీకే ఇట్లా నువ్వు పోయినావా ఏంది? ఫుకట్లా ఇస్రాకులు ఎత్త ఎన్నికే పోయినావా? మాట్లాడితే వాళ్ళ కుటుంబం మీద పడతావు. వాళ్ళ కుటుంబము పైసలు ఇచ్చి కొనుక్కోలే పదవులు, వాళ్ళ కుటుంబం ఉద్యమం చేసి ఉద్యమంలో భాగమై ఒక పార్ట్, ఒక ఉద్యమంలో పార్ట్ ఒక భాగమై నేను కేసీఆర్ గారి బిడ్డని, కేసీఆర్ గారి కొడుకుని, కేసీఆర్ గారు అల్లున్నని రాలేరు ప్రజల్లోకి. ప్రజల మనసులు గెలిచిండ్రు, ఉద్యమంలో ఒక భాగమై వాళ్ళ వంతు వాళ్ళు చేసి ఒకటి ప్లాట్ఫామ్ వాళ్ళు సంపాదించుకోరు.